Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే జీవన చాలా తెలివిగా ఆదిత్య నిజ స్వరూపం ఇంట్లో బయట పెట్టబోతుంది. ఆదిత్య మంచివాడు కాదు, ఒక అమ్మాయిని ప్రేమించి మోసం చేశాడు అనిక ఆదిత్య గురించి చాలా చెడుగా మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే. ఒక అమ్మాయి జీవితంతో ఇలా ఆడుకున్నాడు, తనని మోసం చేసి మళ్ళీ తన ఇష్ట ప్రకారమే ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. తను ప్రేమించిన అమ్మాయి తన కళ్ళ ముందు ఉన్నా కూడా పట్టించుకోకుండా తన భార్యతో హ్యాపీగా ఉంటున్నాడు నీ భర్త ఆదిత్య అనిక ఇలా ఆదిత్య గురించి చెడుగా మాట్లాడుతూ ఆదిత్య నిజ స్వరూపాన్ని, ఆదిత్య ప్రేమించింది దివ్య అలేఖ్య ఈ అమ్మాయి అని ఇంట్లోనైతే ఈరోజు రుజువు చేయబోతుంది జీవన అయితే. తన భర్త గురించి తప్పుగా మాట్లాడిన జీవన చెంప పగలగొట్టి ఆనంది మరి జీవన నిజ స్వరూపాన్ని సునంద ముందు ఎలా బయట పెట్టబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే జ్యోతమ్మ, సూర్యబాబు, పద్మమ్మ, సింహాద్రి అందరూ కూడా వస్తారు. ఇంట్లో వాళ్ళందరూ కలిసి చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక కుట్టినైతే తన కన్న కూతురు కంటే ఎక్కువగా జ్యోతమ్మ చూసుకుంటుంది. దాంతో ఇక జీవన అయితే తట్టుకోలేకపోతుంది. ఆ కుట్టి అంత సంతోషంగా ఉండడం నేను అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాను, ఎలాగైనా ఆ కుట్టిని ఏడిపించాలి, ఇక తన భర్త గురించి కుట్టికి తెలిసేలా చేయాలి అనిక ఈ రోజైతే జీవన నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఇలా ఆదిత్య దగ్గరికి వెళ్ళి అలేఖ్య ఆదిత్య కలిసి దిగిన ఫోటోలు, వీడియోలు తన దగ్గర పెన్ డ్రైవ్లో ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళి ఇక ఆదిత్య ముందు పెడుతుంది జీవన అయితే. అది చూసిన ఇక ఆదిత్య అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటి జీవనకు ఇక నేను ప్రేమించిన అలేఖ్య దివ్య ఒక్కరే ఈ అమ్మాయి అని జీవనకు తెలిసిపోయిందా అని ఇక ఒక్కసారిగా స్టన్ అయి జీవన వైపు చూస్తూ వెంటనే ఇక ఆ పెన్ డ్రైవ్ ఇలా దాచుకుంటాడు ఆదిత్య అయితే. జీవన అప్పుడు ఆదిత్య దగ్గరికి వచ్చి, ఏంటి బావగారు అలా దాచుకుంటున్నారేంటి, నిజమేంటో ఆనందికి ఇప్పుడే చూపించండి, ఇక నిజమేంటో ఇంకా నీ భార్యకు చెప్పకుండా ఎన్నాళ్ళ నీళ్ళు దొంగ నాటకం ఆడుతావు, ఒక అమ్మాయిని ప్రేమించి మోసం చేసి ఇలా మళ్ళీ ఆనందితో సంతోషంగా ఉండడానికి నీకు సిగ్గుగా లేదా అనిక ఈ రోజైతే జీవన ఆదిత్యను చాలా తిడుతూ ఉంటుంది ఆనంది ముందు. అప్పుడే ఇక ఆదిత్య అయితే సైలెంట్గా ఉంటాడు. ఎందుకంటే తను ఇక అలేఖ్యను ప్రేమించి తనను మోసం చేసి ఆనందిని పెళ్లి చేసుకున్నాడు కదా, తప్పు తనదని చెప్పి జీవన ఎన్ని మాటలు అంటున్నా ఇలా సైలెంట్గా ఉంటాడు. ఇక ఆనంది అయితే తట్టుకోలేకపోతుంది. నా ముందే నా భర్తను ఇలా అంటావా, నా భర్త ఒక అమ్మాయిని ప్రేమించొచ్చు, ఇక అంత మాత్రాన ఆ అమ్మాయిని మోసం చేసి నన్ను పెళ్లి చేసుకున్నాడని ఇంత హీనంగా మాట్లాడతావా నా భర్త గురించి అనిక ఈ రోజైతే ఆనంది జీవన చెంప పగలగొడుతుంది. అప్పుడే జీవన అయితే ఏంటి నన్నే కొడతావా, నీకు ఎంత ధైర్యం, ఇప్పుడు నువ్వు నన్ను కొట్టావని చెప్పి నేను అత్తయ్యకు చెప్తాను అని ఇక ఇలా అంటూ ఉండగా, చెప్పు అత్తయ్యకు ఏమని చెప్తావో చెప్పు, తన కొడుకును ఇన్ని మాటలని అవమానించావని అత్తయ్యకు తెలిస్తే ఇంకా నిన్ను కొట్టమని చెప్తుంది. అదే కాక నువ్వు చేసిన తప్పులన్నీ నేను అత్తయ్యకు చెప్తాను. ఇక నువ్వు ఆదిత్యను యాక్సిడెంట్ చేసింది జ్యోతమ్మ కాదు నువ్వే అని చెప్తాను. ఆ రోజు ఇక పెళ్లిపీటల నుండి ఎవరో కిడ్నాప్ చేశారని నాటకం ఆడావు కదా, అదంతా నాటకం, కావాలనే జీవన ఇలా ఇష్టం లేకుండా పెళ్లి ఇష్టం లేదని పారిపోయింది అని ఇక నేను అత్తయ్యకు నీ గురించి అన్ని నిజాలు చెప్తాను, నువ్వు ఇదొక్కటి చెప్తే నేను ఇక చెప్పాల్సినవి చాలా ఉన్నాయి జీవన అని ఇక ఇలా ఆనంది అయితే జీవనను బెదిరిస్తూ ఉంటుంది. ఇలా ఇక జీవన ఆనంది ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ వీళ్ళిద్దరు ఇలా పోట్లాడుకుంటూ ఉండగా ఇక సునంద వింటుంది, ఏంటి ఆనంది ఏం మాట్లాడుతుంది, ఎందుకు జీవన చెంప పగలగొట్టింది అని ఇక సునంద అయితే అనుమానంగా అక్కడ నిలబడి చూస్తూ ఉండగా ఇక ఇలా ఆనంది అయితే జీవనతో అంటూ ఉంటుంది, నా భర్త గురించి నా ముందు ఇంకోసారి ఇలా బ్యాడ్గా మాట్లాడావనుకో, ఇక తను ప్రేమించిన అమ్మాయిని మోసం చేశాడని నా ముందు ఇక ఆ అమ్మాయి విషయం మాట్లాడితే నేను తట్టుకోలేను. ఇక నా భర్త ఇప్పుడు నన్ను ఇక పూర్తిగా నమ్మేశాడు, ఇక తనను పూర్తిగా మర్చిపోయాడు. నేను నా భర్త సంతోషంగా సుఖంగా ఉండాలనుకుంటున్నాము, ఇక మా ఇద్దరి సంతోషాన్ని చూడలేకపోతున్నావా అని ఇక ఈ రోజైతే ఆనంది జీవనను అంటూ ఉంటుంది. ఆ మాటలు చాటుగా విన్న సునంద అయితే ఏంటి జీవనకు అలేఖ్య గురించి ఎలా తెలిసింది, ఇక దివ్య చెప్పిందా అంటే దివ్యకు తనే అలేఖ్య అనే గతం గుర్తొచ్చిందా, తన పేరు అలేఖ్యని తెలిసిపోయిందా అని ఇక సునందకైతే ఈ రోజు అర్థమైపోతుంది. ఈ జీవన ఇక ఫోటోలతో సహా నా కొడుకుకు చూపించిందంటే ఈ జీవనకు ఆనంది అలేఖ్యల ప్రేమ గురించి తెలిసిందన్నమాట. ఇక దీనికి తెలుసు కాబట్టే ఇలా ఇంట్లో వాళ్ళందరినీ కూడా నమ్మిస్తూ మోసం చేస్తుంది. మేము ప్రతిసారి మాట్లాడుకునే సమయంలో మా దగ్గరికి వచ్చి చాటుగా వినేది, ఎప్పుడో ఇక మా మాటలు విని నిజం తెలుసుకుంది. ఇక తన పేరు దివ్య పేరే అలేఖ్యని. ఇక అలేఖ్య తను ఇద్దరు కూడా కలిసి ఆనంది జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారా అని ఇక ఈ రోజైతే సునందకు ఇలా అర్థమైపోతుంది జీవన అలేఖ్య గురించి. ఇలా ఇక ఆనంది జీవన మాటలు చాటుగా వింటూ ఇక అక్కడ నుండి వెళ్ళిపోతుంది సునంద అయితే. ఇక ఆనంది అయితే జీవనకు గట్టిగా వార్నింగ్ ఇస్తుంది, ఇక నువ్వు నా భర్త గురించి నా ముందు ఎన్ని చెప్పినా నేను నమ్మను, ఇక ఈ అలేఖ్య నా భర్త ప్రేమించిన అమ్మాయి అని నువ్వు చెప్తున్నావు, కానీ నాకు ఇంతవరకు ఆ నిజం నా భర్త కానీ నా అత్తయ్య మామయ్యలు కానీ ఎందుకు చెప్పరు, నువ్వు చెప్తే నేను నమ్మను. ఇక నా భర్త శ్రీరామచంద్రుడు ఇక ఇలా నాకు అబద్ధం చెప్పడు, నా ముందు ఏది దాచిపెట్టడని తన భర్తను పూర్తిగా నమ్మకం ఉంది నా భర్త మీద నాకని ఇలా ఆనంది అయితే జీవనకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక ఆనంది తన రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత సునంద ఆనంది రూమ్లోకి వెళ్ళి, ఆనంది నీతో కొంచెం మాట్లాడాలమ్మా అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే దేని గురించి అత్తయ్య, రండి అని ఇక ఇలా సునందాను దగ్గరికి రమ్మని చెప్పి చెప్పండి అత్తయ్య అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక నువ్వు ఇంతసేపు జీవనతో మాట్లాడిన మాటలు అన్నీ నేను వినేశాను. ఏంటి ఆదిత్యను యాక్సిడెంట్ చేసింది మీ జ్యోతమ్మ కాదా జీవన? ఈ విషయం ఎన్నాళ్ళు ఎందుకు చెప్పలేదమ్మా నాకు అని ఇక సునంద అయితే అంటూ ఉంటుంది ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే మా అమ్మ జ్యోతమ్మ తన కన్న కూతురు మీద నింద పడొద్దని చెప్పి ఆ నింద తన మీద వేసుకుంది. ఇప్పటిదాకా ఈ నిజం నాకు తప్ప ఇక జ్యోతమ్మకు జీవనకు తప్ప ఎవ్వరికీ తెలియదు. ఇక ఈ రోజు జీవన చేసిన పనేంటో తెలుసా అత్తయ్య? ఇక నా భర్త ఆదిత్య గురించి చెడుగా మాట్లాడుతుంది. నా భర్త ప్రేమించిన అమ్మాయిని మోసం చేశాడంట. తన జీవితంతో ఆడుకొని తనను వదిలేసి ఒంటరిని చేశాడు. అందుకే తనకు పాపం తగిలింది, ఇలా యాక్సిడెంట్ అయి కాలిపోయాయని నా భర్త గురించి చాలా చెడుగా మాట్లాడింది అత్తయ్య. అందుకే నేను తట్టుకోలేక జీవనను లాగి ఒక్కటి పెట్టాను. అప్పుడే ఇక జీవన ఇక నా మీద కోపంతో ఇక ఇలా మీతో చెప్తానని చెప్పింది. నేను ఇక జీవనను చెప్పకుండా చేయడం కోసం నీ నిజ స్వరూపం అత్తయ్య ముందు బయట పెడతానని జీవన నోరు మూయించాను. ఇక అదే కాకుండా ఇక ఆదిత్య గారికి ఏదో సెల్ చూపించింది. అందులో ఇక తను ప్రేమించిన అమ్మాయి ఫోటో, తను ఇద్దరు కలిసి దిగిన ఫోటో అనుకుంటా. ఆదిత్య గారు నాకు అది చూపించలేదు, కానీ తను చూసి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అంటే జీవనకు ఆదిత్య గారు ప్రేమించే ఎవరనేది తనకు తెలుసన్నమాట. ఆ అమ్మాయికి జీవనకు ఏదో సంబంధం ఉంది. అందుకే ఆ జీవన ఇక ఆదిత్య గారిని అన్ని మాటలు అన్నది అని ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది సునందాకు. అప్పుడే ఇక సునందాకైతే అర్థమైపోతుంది ఈ జీవన మామూలుది కాదు, ఆనంది జీవితాన్ని నాశనం చేయడం కోసం ఇక ఏదైనా చేసేటట్లుంది. ఇక ఇప్పుడు దివ్యకు గతం గుర్తొచ్చింది. అందుకే ఈ జీవన అలేఖ్య ఇలా ఒకే రూమ్లో ఎప్పుడు కూడా మాట్లాడుకుంటున్నారా అంటే ఇక గతం గుర్తొచ్చి ఇంట్లో వాళ్ళందరినీ మోసం చేస్తున్నారు ఈ అలేఖ్య జీవనాన్ని సునందకు అర్థమైపోతుంది. చెప్పండి అత్తయ్య, నువ్వు మామయ్య ఆయన గారు నా ముందు నిజాన్ని దాస్తారా? ఇక జీవన ఈ దివ్యనే అలేఖ్య ఆదిత్య బాబు గారు ప్రేమించిన అమ్మాయి అని చెప్తూ ఉంది. నేను మాత్రం నమ్మను. ఇక నా భర్త నా ముందు ఏ విషయాన్ని దాయడు. ఇక నేనంటే తనకు చాలా ఇష్టం. ఇక ఏది ఉన్నా నాకు వెంటనే చెప్పేస్తాడు అత్తయ్య. ఇక నేను ఈ విషయాన్ని నమ్మలేకనే ఆ జీవనను ఇలా వార్నింగ్ ఇచ్చి చెంప పగలగొట్టాను అని ఇక ఇలా సునందతో చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద అయితే పాపం ఆనందికి నిజం చెప్పకుండా చాలా పెద్ద తప్పు చేశాము, కానీ ఈ జీవన ఈరోజు నిజం బయట పెట్టింది. చాలా తెలివిగా ప్లాన్ చేసి ఆదిత్యను ఏడిపించడం కోసం, ఆనంది జీవితం నాశనం చేయడం కోసం ఈ అలేఖ్య జీవన కుట్రలు చేస్తున్నారు ఈ ఇంట్లో అని ఇక సునందకు అర్థమైపోతుంది. జీవన అలేఖ్య కుట్రలు ఈ రోజుతో ఇక వీళ్ళిద్దరూ ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం. ముందుగా ఈ జీవనను ఇంట్లో నుంచి పంపించేయాలి. ఈ జీవనకు ఇంట్లో స్థానం లేదని చెప్పి జీవన చెంప పగలగొట్టి జీవనను ఇంట్లో నుంచి గెంటేయాలి. ఇక జీవన చేసిన తప్పొకటి ఉంది కదా, ఆదిత్యను యాక్సిడెంట్ చేసింది జీవనే. అసలు ఇక అలేఖ్యను ఆదిత్యను విడదీసింది ఆనంది కాదు, జీవన. ఆ రోజు జీవన ఇక ఆదిత్యను యాక్సిడెంట్ చేయకపోతే ఇక వాళ్ళిద్దరూ కలిసే ఉండేవాళ్ళు, పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండేవాళ్ళు. కానీ తన వల్లనే వీళ్ళిద్దరూ విడిపోయారు. కానీ ఇప్పుడు ఇక మళ్ళీ నింద శిక్ష ఆనందికి పడుతుందని చెప్పి ఇక ఇలా చాలా కోపంగా సునంద అయితే నేను జీవన సంగతి చూసుకుంటానమ్మా, తనను అలేఖ్యను ఖచ్చితంగా వేరువేరుగా ఉంచాలి, వాళ్ళిద్దరూ కలిసి ఏదో చేస్తున్నారు, ఇక కావాలనే నీ భర్త ఆదిత్యను ఆ దివ్యకు దగ్గర చేయాలని చూస్తుందమ్మా ఈ జీవన, ఇక ఆదిత్య ప్రేమించిన దివ్య అలేఖ్య తను కాదమ్మా అని ఇక ఇలా సునంద అయితే చెప్తూ ఉంటుంది ఆనందికి. అప్పుడే ఇక ఆనంది అయితే నాకు తెలుసత్తయ్య, మీరు మామయ్య ఇక ఆయన గారు నాకు ఏదున్నా చెప్పేస్తారు, మీ మీద నాకు చాలా నమ్మకం అత్తయ్య అని ఇక ఇలా ఆనంది కూడా సునందతో అంటూ ఉంటుంది. ఇక సునంద అయితే ఇలా నిజం బయట పెట్టింది జీవన, తన కొడుకు కోడలు సంసారాన్ని నాశనం చేయాలనుకుంటుందని చెప్పి చాలా కోపంగా జీవన రూమ్లోకి వెళ్తుంది. ఇక జీవన అయితే ఇలా ఆనంది చంప పగలగొట్టగానే దాని గురించి ఆలోచిస్తూ ఇక ఇంత పని చేసింది అది నన్నే కొడుతుందా అని ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది జీవన అయితే ఆనంది మీద. ఇక సునంద వెళ్ళి ఏంటి జీవన ఆనంది కొట్టిందని ఏడుస్తూ కూర్చున్నావా, నువ్వు చేసిన పనికి నిన్ను కొట్టడం కాదు, నిన్ను అసలు ఏం చేయాలంటే పద అని ఇక ఇలా కోపంగా ఇక హాల్లోకి ఇలా మెడ పట్టుకొని తీసుకొని వస్తుంది జీవననైతే సునంద. అప్పుడే ఇక అందరు కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. అసలు ఈ జీవన ఏం చేసిందో తెలుసా, ఇక ఆదికి కాళ్ళు పోవడానికి జ్యోతి కాదు కారణం, ఈ జీవన యాక్సిడెంట్ చేసింది. కానీ ఆ జ్యోతమ్మ మంచి మనసుతో తన కూతురు మీద నింద పడొద్దని చెప్పి తన మీద వేసుకొని ఇన్నాళ్ళు మనకు శత్రువులా ఉంది జ్యోతి, కానీ అసలు తప్పు ఇక ఈ జీవనది అని ఇక కోపంగా ఇక జీవన చెంప పగలగొట్టి పదవే, నీ వల్ల కుటుంబాలే విడిపోవలసి వచ్చింది, మళ్ళీ ఇక నువ్వు చేసిన తప్పులు చాలవని ఈ ఇంట్లో మరిన్ని కొత్త తప్పులు చేస్తూ అందరినీ విడగొట్టాలని చూస్తున్నావు అని ఇక ఈ రోజైతే చాలా కోపంగా సునంద అయితే ఇలా ఇక జీవన చెంప పగలగొడుతుంది. అప్పుడే ఇక ఇలా చైతన్య, దివ్య, ఆనంది, ఆదిత్య అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇలా ఇక సునంద జీవనను మెడ పట్టుకొని హాల్లోకి తీసుకొచ్చి చెంప పగలగొడుతూ ఉండగా అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటి అమ్మకు ఇంత కోపం వచ్చిందంటే జీవన ఏదో చేసింది, లేకుంటే జీవన బండారమైన బయటపడుండాలి అని ఇక చైతన్య అయితే ఇక ఇలా షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఏంటి మ్యామ్ ఏం జరిగింది, జీవనను అలా కొడుతున్నావేంటి అని ఇక ఇలా చైతన్య అడుగుతూ ఉండగా జీవన మీ అన్నయ్య కాళ్ళు పోవడానికి కారణమయ్యిందిరా, కానీ ఇన్నాళ్ళు ఈ నిజం మనకు తెలియనివ్వకుండా ఇక జ్యోతమ్మ ఆనంది ఇక తను చేసిన తప్పుకు వాళ్ళిద్దరూ శిక్ష అనుభవిస్తున్నారు, అది కాదని మళ్ళీ కొత్త తప్పులు కూడా చేయాలని చూస్తుందిరా, కొత్త కొత్త కుట్రలు చేసి ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేయాలనుకుంటుందిరా ఈ జీవన. ఇలాంటి జీవనకు ఇంట్లో స్థానం లేదురా. ఇక నువ్వు మెడ పట్టుకొని బయటకు గెంటేస్తావా, ఇక నన్ను గెంటేయమంటావా చెప్పు అని ఇక సునంద అయితే ఇలా చైతన్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అయితే ఇక నీ ఇష్టమమ్మా, నిజం తెలిసాక నువ్వు ఏం చేస్తావో అది నీ ఇష్టానికే వదిలేస్తాను. ఇక నువ్వు ఏం చేసినా సరే ఆ జీవనకు బుద్ధి రావాలి. నేను ఎన్నోసార్లు జీవన నువ్వు మనిషిలా ప్రవర్తించు, ఆనంది వదినలాగా మంచిగా ఉండు, అందరూ నీకు ఇలా మిత్రులవుతారు అని ఇక ఎన్నిసార్లు చెప్పి చూసినా ఇక తను మాత్రం మారలేదమ్మా. ఈ రోజుకైనా బుద్ధి వస్తుందేమో, తనకు సరైన శిక్ష నువ్వే వేయాలమ్మా అని ఇక చైతన్య కూడా తన అమ్మ వైపే మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అయితే ఏంటి మీరందరూ కలిసి నన్ను ఈరోజు ఇలా దోషిని చేసి అందరి ముందు ఇలా నిలబెట్టి నన్ను ఇలా కొడుతూ నన్ను ఇలా తిడుతూ ఉన్నారా, మీ సంగతి చూస్తాను అని ఇక మళ్ళీ అందరి మీద విరుచుకపడుతుంది జీవన అయితే. అప్పుడే ఇక ఇలా శశికాంత్ సునంద అయితే ఏంటి జీవన, చేసిన తప్పు ఒప్పుకొని క్షమాపణ చెప్పేది పోయి ఇంకా నువ్వు తప్పు చేయనట్టు అలా ధైర్యంగా మాట్లాడుతున్నావు, అసలు నువ్వేంటి, నీ మనసత్వం ఏంటి ఇలా ఉంది, నీ మైండ్ క్రిమినల్ మైండ్లా ఉంది అని ఇక వాళ్ళైతే జీవనను తిడుతూ ఉంటారు. అంతేకాకుండా ఇంకో నిజం కూడా తెలుసుకుంది, మన ఆది ప్రేమించిన అలేఖ్య దివ్య ఒక్కరే అని జీవనకు తెలిసిపోయిందండి. ఇక దాన్నే ఆయుధంగా వాడుకొని ఇంట్లో వాళ్ళందరితో ఆడుకుంటుంది. ఇక మన ఆది ఆనందిని విడదీయాలనుకుంటుంది. ఎక్కనుండో వచ్చిన ఈ అలేఖ్యను ఆదికి దగ్గర చేయాలనుకుంటుంది. మన ఎంతో ఇష్టమైన మన కోడలు ఆనందిని ఈ ఇంటికి మనకు దూరం చేయాలని ఆలోచిస్తుందండి జీవన. అందుకే ఇలాంటి మనిషి మన ఇంట్లో ఉండకూడదని చెప్పి నేను ఇప్పుడే నిర్ణయం తీసుకున్నానండి. తనను ఇక బయటకు గెంటేయాలని నిర్ణయం తీసుకున్నాను. ఎవరైనా నాకు అడ్డు చెప్పే వాళ్ళు ఉన్నారా అని ఇక సునంద అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఎవ్వరు కూడా లేదు సునంద, నీ నిర్ణయానికి ఎవరు ఎదురు చెప్పరు, ఆ జీవన మనసత్వం ఏంటో అందరికీ తెలుసు కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకో అని ఇక అందరు కూడా సునందతో అంటూ ఉంటారు. ఇక సునంద అయితే ఇక జీవన ఇంట్లో చీడపురుగులా ఉంది, ఇక ఇలా ఇంటిని నాశనం చేసేలా ఉందని చెప్పి ఇక సునంద అయితే ఏంటి జీవన, ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపోతావా మర్యాదగా, లేకుంటే మెడ పట్టుకొని బయటకు గెంటేయమంటావా, నీ ఇష్టం అది అని ఇక ఇలా సునంద అయితే ఇలా ఇక జీవనకు ఆప్షన్ ఇస్తుంది. అప్పుడే ఇక జీవన అయితే లేదు, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోను, నేను ఇక్కడే ఉంటాను, ఇక నేను ఎక్కడికి వెళ్ళనని అలాగే మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇలా అలేఖ్య కూడా పాపం జీవనను వదిలేయచ్చు కదా అంటే, జీవన ఇప్పుడు ఎక్కడికని వెళ్తుంది, వాళ్ళ పుట్టింటి వాళ్ళు కూడా జీవనను మంచిగా చూసుకోరు, ఆనంది అక్కనే బాగా చూసుకుంటారు, జీవనకు ఇక్కడుంటేనే సేఫ్, అక్కడ ఉంటే తను ఉండలేకపోతుంది, ఇలా చైతన్యతో సంతోషంగా ఉంటుంది, ఇక్కడే ఉండమని చెప్పండి అత్తయ్య అని ఇక అలేఖ్య అయితే సునందతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే జీవన వెళ్ళిపోదు, నువ్వు వెళ్ళిపోవు ఈ ఇంట్లో నుండి. ఇక ఇద్దరు కలిసి ఆనంది ఆదిత్యలను విడగొట్టాలని ఇలా కుట్రలు కుతంత్రాలు చేస్తూ కుటుంబాలను నాశనం చేయడానిక మీరిద్దరు కలిసుండి అని ఇక సునంద అయితే అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇద్దరైతే ఇలా వెంటనే నోరు మూసుకొని ఇక సైలెంట్ అయిపోతారు. ఇక జీవన ఇలా మర్యాదగా చెప్తే వినదని చెప్పి సునంద అయితే జీవనను ఇలా ఇక మెడ పట్టుకొని బయటకు గెంటేస్తుంది చాలా కోపంగా. ఇక జీవన అయితే ఇదంతా దీనంతటికీ కారణం ఆనంది, ఆనంది సంతోషంగా ఉండడం నేను చూడలేను, ఇక నన్ను ఇంట్లో నుంచి పంపించేసి తను సంతోషంగా ఉండాలని చూస్తుందా, తన సంగతి చూస్తానని చెప్పి జీవన అయితే ఈరోజు తన పుట్టింటికి వెళ్ళిపోతుంది సునంద బయటకు గెంటేయడం ద్వారా. ఇక అక్కడికి వెళ్ళి ఇక్కడ జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటుంది. ఇక సునందకు కోపం వచ్చిందంటే ఈ జీవన ఏదో చెయ్యకూడని పని చేసుంటుంది అని ఇక సునందకు కాల్ చేసి జ్యోతి అయితే ఏం జరిగింది సునంద గారు అని ఇక ఇలా కుట్టిని సునందని అడిగి తెలుసుకుంటుంది. ఇక నిజం తెలుసుకున్న జ్యోతి కూడా జీవనద తప్పని చెప్పి జీవనను చీకొడుతూ ఉంటుంది జ్యోతి కూడా. ఇక జీవన బ్రతికైతే ఇలా కాబోతుంది ఇక ఆదిత్య నిజ స్వరూపం బయట పెట్టడం ద్వారా. ఇక మరి ఇప్పుడు అలేఖ్య జీవితం జీవన జీవితం ఏమైపోతుందనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.